దొంగలు బాబోయ్ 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 బాబోయ్, బడి బడి బడి.
నేను దానికైనా పెట్టేది, మాకేమైనా పెట్టేది ఉందా?
ఏం కావాలరా నీకేమి తినవు కదా నువ్వేమి.
అది నేను ఎందుకు తింటాను?
మరి ఏం కావాలి చెప్పు.
తినటానికి
తింటానికంటే టిఫిన్ తిన్నావు, ఇంకేంటి?
మధ్యాహ్నానికమ్మా.
మధ్యాహ్నానికా? ఏం చేయమంటావు మధ్యాహ్నానికి?
ఏం చేస్తావేంటి?
నువ్వు ఏం చేయమంటావో చెప్పు.
నేను బెదిరిస్తావేంటి?
బెదిరించలేదురా, నువ్వు ఏం చేయమంటే అది చేస్తా. ఏం చేయమంటావు చెప్పు.
బిర్యానీ చెయ్యి.
బిర్యానీయా? నేను చేసే బిర్యానీ పులిహోర లాగుందంటారుగా.
మరి ఇంకా మరి ఏం చేస్తావు?
మరి అన్నంలో కూరలు ఏం చేయమంటావో చెప్పు, చేస్తానన్న. బిర్యానీలు నాకు రావు.
ఏం కూర ఉన్నాయి? ఏమున్నాయి ఇంట్లో? నేను ఏదైనా అడిగాను అనుకో, మార్కెట్కి వెళ్ళాలంటావు. దాని బదులు ఉన్న దాంట్లో అడ్జస్ట్ అవ్వటం బెటర్.
చామదుంపలు ఉన్నాయి, చిక్కుడుకాయ ఉంది, ఇంకేమున్నాయి, టమాటాలు ఉన్నాయి, బంగాళదుంపలు ఉన్నాయి, అంతవరకు ఉన్నాయి. ఆనపకాయ ఉంది, గుజ్జు పులుసు పెట్టమంటారా ఉత్తపప్పు చేసి?
వాడు తినడు.
చామదుంపలు కూర చేసి ఉత్తపప్పు చేయనా?
వద్దు, ఎవడు తింటాడు అది? తద్దినం రోజు అదే తిని ఈ రోజు కూడా అదేనా? ఊరుకోవమ్మా.
వాడు వద్దంటాడు. మరి ఇంకేం చేయమంటారు చెప్పండి. టమాటా పప్పు నిన్ననే కదా టమాటా పప్పు చేశాను.
ఇగో బంగాళదుంప టమాటా వేసి కూర చెయ్యి, వెల్లుల్లిపాయ తగ్గించు.
టమాటా పప్పు వద్దులే.
అత్తయ్య నిన్నే కదా బంగాళదుంప చేసింది. ఈరోజు
నిన్నే బంగాళదుంప ఫ్రై చేశా కదరా.
గోరుచిక్కుడుకాయ కూర చేస్తారా?
మర్చిపోయి చిక్కుడుకాయలు ఉన్నాయి.
ముందు ఆ కవర్ది అక్కడ, అది మొత్తం మీల్స్ తినేసేలా ఉంది.
చేయనా? ఇంక చాలు బడి, ఇప్పటికే చాలా తిన్నావు, నీ టిఫిన్ అయిపోయింది బజ్జో.
ఇప్పుడు ఏం చేస్తారు?
ఏం చేయమంటావు చెప్పు.
నువ్వు రైస్ ఐటమ్ అని చెప్పరా ఈ గోళం తిన్నా.
బెటరే కదా, రైస్ వేయటమే.
రైస్ ఐటమ్ ఏం రైసు అంటే చిక్కుడుకాయ రైస్ ఐటమ్.
ఎల్లు చిక్కుడుకాయ కూర చేసి దాన్ని కలుపుతావు దాంట్లో, నాకు తెలుసు.
అదే రా అవును, ఇప్పుడు బంగాళదుంప రైస్ అంటే బంగాళదుంప కలుపుతారు, టమాటా రైస్ అంటే టమాటా కలుపుతారు, కొత్తిమీర రైస్ అంటే కొత్తిమీర పేస్ట్ కలుపుతారు, చిక్కుడుకాయ రైస్ అంటే చిక్కుడుకాయ కూరే కలుపుతారు, అంతే కదా.
పుదీనా రైస్ చేసుకోండి.
పుదీనా లేదు.
సరే సరే ఓకే, ఇదంతా వద్దు అత్తయ్య, చిట్టీలు వేసి చూద్దామా?
సరే వే.
ఇక నీకు కావాల్సిన మాత్రం రాసుకున్నావా
ఏ
అయితే అందులో వచ్చింది కరెక్ట్గా.
ఏంటి?
ఏ అదే ఏది వస్తే అదే చేయాలి.
చిక్కుడుకాయ వేస్తుంటుంది 4.
అదే ఆహా, నీకు కావాల్సింది రాసుకున్నావా, అందరి దగ్గర రాసుకున్నావమ్మా?
నేను అందరూ ఏది అడిగారో ఒక్కొక్కరు అడిగింది అదే రాస్తాను.
నన్ను అసలు అడగలేదు మరి.
సరే
నువ్వు చెప్పావు కదా ఆల్రెడీ.
ఏమొద్దు, స్వీట్ ఒకటి.
స్వీట్స్ చేసి
మీరు అన్నీ చేసుకున్నారు.
సరే,
అమ్మమ్మకేమో స్వీట్స్ కావాలి.
వెంకటేశ్వరరావుని పిలుస్తాను, ఆడు ఇంజక్షన్ పొడుస్తాడు వచ్చి.
నీకేమో స్వీట్ కావాలి ఇప్పుడు. ఎందుకు మామకు తెలిసిందంటే ఆవిడకి స్వీట్ పెట్టమాకంట.
నీకు స్వీటే, అత్తకి స్వీటే.
సరే చిట్టీలు వేయి బిందు, చూద్దాం ఏం వస్తాయో చూసి ఆ
మీరు ఏమన్నా చేసుకోండి,
నేను రాసి
చిట్టీ ప్రకారమే చేస్తా అయితే,
కాదంటలా.
సరే అయితే రాయి లోపు.
ఓకేనా?
మీరు ఏదైనా చేసుకోండి, తర్వాత స్వీట్ చేయండి.
ఏదైనా ఫాస్ట్గా అయ్యేది వచ్చేస్తే చాలు, ఎండకి చేయలేకపోతున్నా.
మడత పెట్టేసి అన్నీ.
ఏం కావాలి బడి?
అత్తయ్య ఇదిగోండి.
అరే చిట్టీల్లో రాసినవి చేస్తే ఓకేనే కదా?
అదే
ఏంటి మొత్తం ఒకటే రాసిందా, అన్ని వేరు వేరు రాసిందా?
అన్నీ చిక్కుడుకాయ రాస్తుంటుంది.
లేదురా, లేదు లేదు, అన్నీ వేరువేరుగానే. ఇదిగో గోరు చిక్కుడుకాయ కూర చారు, ఇదిగో గోరు చిక్కుడుకాయ కూర చారు, ఇదొకటి.
చూపించు. ఓకే.
ఇంకోటేమో అలసందల రొట్టె, ఇది సాయంత్రానికి.
అది ఇప్పుడు ఎందుకు రాశారు?
బొబ్బర్లేసి రొట్టె, ఇది ఇప్పుడు కాదులే, సాయంత్రానికి ఏదైనా స్నాక్ ఐటెం లాగా.
ఓకే.
ఇదొకటి. చామదుంపల కూర, పచ్చి పెసరపప్పు, అదే పొట్టు పెసరపప్పు పప్పు.
అవన్నీ ఉన్నాయా? ఉన్నాయిగా అవి.
ఉన్నాయి, నువ్వేం వెళ్ళక్కర్లేదు లేరా, ఇంట్లో ఉన్నవే రాసింది.
మళ్ళీ పంప. అదే అలాంటివి పెట్టుకో.
ఇదేమో స్వీటు, అమ్మమ్మ స్వీట్ కావాలి స్వీట్ కావాలంటుంది కదా, కొబ్బరి పాయసం. ఇంకోటేమో చిక్కుడుకాయ కూర చారు.
రెండు చిక్కుడుకాయ కూరలు చారు రాసింది చూసావా?
మరి నాదేది?
ప్లాన్ చేసింది నాకు తెలుసు.
నేను రాసింది ఏది? నేను రాసి చెప్పింది ఏది?
ఇంకోటి రాయి, ఇంకొకటి రాయి, అది తీసేయి.
చెప్పారా? ఇదే జరిగింది. అది చిక్కుడు టమాటా కూర ఏది?
ఇంకా స్లిప్ రాయి బిందు.
మోసం చేసింది అది.
టమాటా కూర ఏది?
ఇప్పుడు నేను అడక్కపోయి ఉంటే ఇవన్నీ మడత పెట్టేసి
రెండుసార్లు చిక్కుడుకాయ కూర, అది కూడా సాయంత్రం స్వీటు.
సరే,
స్వీట్ వచ్చింది కదా అని చెప్పి పక్కన పెడతారు.
సరే సరే, నీకేంటి? టమాటా బంగాళదుంప కలిపి కూర అంతే కదా, అది రాయి బిందు.
మీకేది కావాలో అది చెప్పండి.
ఇదిగో ఒక చిక్కుడుకాయ కూర స్లిప్ తీసేస్తున్నా, ఓకేనా? నీకేంటన్నా?
అది పడేసి మళ్ళీ మేము పడేసా అంటావు.
ఆహా, నీకేంటి చెప్పు, అది రాస్తున్నది. ఇంకోటి
నాకా బయటకు వెళ్ళి ఏం తాకపోయినా పర్లేదు,
ఏ కూర అయినా పర్వాలేదా?
ఏదో ఒకటి. ఎలాగో రైస్ ఐటెం చేయరు.
మామిడికాయ పప్పు రాయి.
మామిడికాయ పప్ప, మళ్ళీ మామిడికాయ పప్పు బంగాళదుంప కూర రాయి బిందు.
ఎలా మాకు
ఆ రెండిట్లో ఆ చిట్టీలో వస్తే అది చేద్దాం.
మామిడికాయ పప్పు రాయి.
మామిడికాయ మెత్తగా అయిపోయింది బాబు నువ్వు తెచ్చిన కాయ.
ఏదైనా పర్లేదు, మామిడికాయ అయితే చాలు.
అది మెత్తగా ఉంటే ఉడకదు కూడా పప్పులో, బాగోదు పప్పు.
ఫస్ట్ మామిడికాయ ఉడకబెట్టేసి తర్వాత పప్పు వేసుకోవచ్చు. అలా కూడా చేయొచ్చు.
పోన్లేండి అత్తయ్య, మామిడికాయ పప్పు మనం ఎవరో తినం కదా, ఎలాగో తింటాంలే.
వాడికి ఒక్కడికి చేసేదా?
అది మళ్ళీ లేచింది బడి.
బడి నీకేం కావాలి బడి?
దానికి తెచ్చేది తెస్తే మీరెవరు తినరు.
నాన్ వెజ్ కావాలా నీకు? డిఎఫ్సీలు కేఎఫ్సీలు కావాలి.
అక్కల్లా ఆ కవర్ అటు పెట్టు, ఏం మాట్లాడదు.
ఏంటి
ఇదిగో బంగాళదుంప కూర మామిడికాయ పప్పు, ఓకేనా?
ఓకే
సరేనారా? ఇప్పుడు మడత పెట్టి వేస్తా, ఏది వస్తే అది చేస్తా. ఇంకా మళ్ళీ మాట మార్చే పని మాత్రం లేదు, ముందే చెప్తున్నా.
ఇప్పుడు? కాదు కాదు, స్వీట్ అని వచ్చింది అనుకో, అప్పుడు ఏం చేస్తారు?
స్వీట్ వస్తుంది, స్వీటు తర్వాత.
అమ్మ స్వీట్ తీసే పక్కకి ఎలాగో.
ఇప్పుడు స్వీటు, బొబ్బర్లు, రొట్టె అవి
సరే అయితే
ఆ రెండు వస్తాయి.
వచ్చాయనుకో ఏం చేయమంటారు?
అదే చేస్తాను. మధ్యాహ్నానికి అదే తిని పాయసం తాగేసి పడుకుందరుగా.
వామ్మో
ఇందాక నేను సాయంత్రం
బడిగాడు మొహం మీద పడేస్తా, ఏది పట్టుకుంటాడో చూస్తా.
ఈ అలసంద రొట్టె తీసేస్తున్నాలే.
తీసే.
పాయసం ఎటు చేద్దాం అనుకున్నాంగా, అమ్మమ్మ అడుగుతోంది కదా,
ఈరోజు సండే స్పెషల్ అత్తయ్య.
అదే ఇందాక అంట
సండే స్పెషల్గా అమ్మమ్మ కోసంగా.
మామకి చెప్పు, అమ్మ అడుగుతుందిరా పాయసం చేస్తున్నా అని.
చెప్పకపోయినా అట్లా చూస్తారు వాళ్ళు.
మామ చూసి అరుస్తాడు కూడా, ఆవిడ రొప్పు తింటుంది పాయసం.
ఆయాసం వచ్చింది.
వెయ్యి.
తీస్తున్నా, చెప్పనా?
ఏమొచ్చింది?
ఈ రోజుకి ఇదొక్కటే
అది కొబ్బరి, అందుకే చెప్పా అవి పక్కన పెట్టు, ఇవి చూడు అన్న.
కేవలం ఈ రోజుకి. ఒరే మీరేమన్నారు, చిటీలో ఏదొస్తే అది చెయ్యమ్మా అన్నారు.
ఏంటది?
ఇది ఒక్కటే వచ్చింది అమ్మమ్మ,
ఏమ
కొబ్బరి పాయసం
నీకు ఇష్టమైంది వచ్చింది, అందుకని ఈరోజు ఇది ఒక్కటే చేసారా?
అదొకటే వచ్చింది. అది అలాగ ఈరోజు చేస్తావు కాబట్టి అది పక్కన పెట్టు.
సరే సరే అయితేరా, నేనే కళ్ళు మూసుకొని తీస్తా ఈసారి.
ఏమొచ్చింది? మామిడికాయ పప్ప.
మామిడికాయ పప్పు వచ్చింటుంది.
కాదు, చామదుంప కూర.
చామదుంపల కూర
చచ్చాడు కట్టి.
ఇగో ఆ పాత స్లిప్ ఏది?
పట్టు
నా మామిడికాయ పప్పు స్లిప్ చూపించు, ఉందో లేదో.
ఉందిరా. ఇదే ఇప్పుడు వచ్చిన స్లిప్పు. ఇదేమో ఇదిగో చిక్కుడుకాయ కూర చారు, ఇది ఇది తీసేసాం.
ఏది? అది ఓకే.
ఇదేమో ఇదిగో బంగాళదుంప కూర, మామిడికాయ పప్పు.
వచ్చిందిగా స్లిప్, వచ్చిందిగా.
ఏది? అది కూడా లాస్ట్కి వచ్చింది.
ఇప్పుడు రావడం కాదు.
అవును ముచ్చటగా మూడోసారి ఏదొస్తే అది.
లాస్ట్లో వచ్చింది,
అది వీళ్ళు ప్లాన్ చేసుకున్నారు మరి, దానికి ఏమైనా మార్కింగ్ ఏమైనా ఉందా?
ఫస్ట్ టైం వచ్చింది ఇది చామదుంపల కూర.
మడతలు పెట్టుకోవడం తేడాగా పెట్టుకొని ఉంటారు ఇల్లు,
ఏమైనా పెట్టలేదు.
సరే బడి చేత తీద్దాం ఈసారి,
నాకు తెలుసు.
వద్దు, మింగేస్తుంది.
ఏమండి?
ఒకసారి తీద్దాం బడి చేత,
ఏదో
వద్దు వద్దు,
అదేం తీస్తుందిరా?
ఒకసారి ఉండరా తీద్దాం, బాగుంటుంది.
వాడి కాంగా తీస్తాడేంటి, ఊరుకోవమ్మా.
ఆడేం పట్టించుకో. సర్లే అది వద్దులే, ఇంక అయిపోయింది.
బడి
మళ్ళీ అది మామిడికాయ పప్పు ఉందనుకో, వాడు కూర్చుంటాడు పట్టుకొని. ఆపు.
చూసారు కదండి, ఇప్పుడు అందరూ తలా ఒక ఐటెం చెప్పారు. ఇంట్లో నలుగురు ఉన్నారంటే నలుగురికి నాలుగు రకాలంటే ఎవరు చేస్తాం, కష్టం కదండి. అయినా తినను కూడా తినలేరు అన్ని రకాలు చేసినా కూడా. అందుకని చిట్టీలు వేసాం కదా, ఆ చిట్టీల్లో వచ్చిందేంటి, చామదుంపల కూర, నెక్స్ట్ పొట్టు పెసరపప్పుతో పప్పు. ఆ రెండు కాంబినేషన్ బాగుంటుందని నేను చెప్పాను, కాదన్నారు, కానీ అదే వచ్చింది చివరికి. ఇప్పుడు అదే చేసి చూపిస్తాను. కాకపోతే ఈ వీడియో లెంగ్త్ ఎక్కువైపోతుంది, ఇది ఇంతవరకు ఆపేసి నెక్స్ట్ వీడియో ఎంబడే అప్లోడ్ చేస్తారు. దాంట్లో కూర పప్పు అవి ఎలా చేయాలి, పాయసం ఎలా చేయాలి అనేది నేను మళ్ళీ చూపిస్తాను. నెక్స్ట్ వీడియో కూడా తప్పకుండా చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. మరి ఉంటానండి.